ఫార్ములా ఈ కేసు అంశంలో కేటీఆర్ త్వరలో అరెస్టు కాబోతున్నాడంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడడానికి హైకోర్టు అడ్వకేట్ ఉపేంద్ర గారు అందుబాటులో ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. కేటీఆర్ త్వరలో అరెస్టు కాబోతా ఉన్నాడు, జైలు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు.
ఇప్పుడు గతంలో కూడా అన్నారు ఇదే మాట. ఈ కేసే కాదు, దానికి ముందు ఫోన్ ట్యాంపరింగ్ అన్నారు, దానికి ముందు మరి విద్యుత్ కొనుగోలు అన్నారు, ఆ తర్వాత కాళేశ్వరం కమిషన్ అని చెప్పి. అంటే అన్ని కేసులు మొత్తం కూడా ఊకనే కూడా ఊకదంపుడు ఉపన్యాసాలు వేయటం, ప్రజలలో బట్టగాల్చి మీద వేయటం. వాళ్ళ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో చెప్పరు. ఉంటే మరి దాని ప్రకారం ఇన్వెస్టిగేషన్ జరగాలి. మరి అక్కడ వేసిన కమిషన్ ఎడిపోయింది, కాళేశ్వరం కమిషను. కాబట్టి నేను ఏమంటున్నా, మాటలు ఎన్నైనా మాట్లాడొచ్చు. ఇప్పుడు ఏసీబీ కేసులో కూడా ఇది ఏసీబీ కేసు అంటున్నారు ఫార్ములా ఈలో. మరి లంచం ఇచ్చినోడు ఎవడు, లంచం తీసుకున్న వాళ్ళు ఎవరు? ఇక్కడ ఏం లంచాలు ఇచ్చుడు తీసుకోవడాలు లేదు కదా. అట్లాంటివి ఉన్నప్పుడు మాత్రమే పట్టుకుంటే నీకు ఏసీబీ కేసు అప్లికబుల్ అవుతుంది. మరి ఇక్కడ అట్లాంటిది ఏం లేదు. దానికి ముందు గవర్నర్ది తీసుకున్నారు విచారణ స్టార్ట్ కావడానికి ముందర ఎఫ్ఐఆర్ కావడానికి, అప్పుడు పర్మిషన్ ఇచ్చిండు. మళ్ళీ ఇప్పుడు ఛార్జ్షీట్ వేయడానికి పర్మిషన్ తీసుకున్నారు అంటారు. ఛార్జ్షీట్ వేస్తారు. ఛార్జ్షీట్ వేసినాక అరెస్టులు ఉండవు. ఛార్జ్షీట్ వేసినాక నీకు కోర్టులో విచారణ జరగడమే ఉంటుంది. కోర్టులో విచారణ అయిపోయి కోర్టులో అది ఏమన్నా ప్రూవ్ అయితే అప్పుడు నీకు కన్విక్షన్ వస్తే కదా నువ్వు పంపించేది. నువ్వు ఏమి లేకుండా వస్తున్నా గాలి మాటలు చెప్తూ గాలి వ్యవహారాలు చేస్తూ ఇదిగో అరెస్టు అదిగో arrest, KTR arrest, KCR arrest, ఏందా ఈ పనికి వాళ్ళ మాటలు? ఎవడన్నా నమ్ముతాడా? 2 సంవత్సరాల నుంచి ఇదే ఉక్కదంపుడు ఉపన్యాసాలు. ఓ అండ్ల తిన్నారు 1,00,000 కోట్ల రూపాయలు, ఆడ ఖర్చు పెట్టిందే 80,000 కోట్ల రూపాయలు, 1,00,000 కోట్ల రూపాయలను ప్రచారం చేస్తారు. ముఖ్యమంత్రి అదే చెప్తాడు, మంత్రులు అదే చెప్తారు, సీనియర్ నాయకులు అదే చెప్తారు. ఆఖరికి రాహుల్ గాంధీని కూడా తప్పుదోవ పట్టిస్తారు. మిమ్మల్ని చూస్తే జనం సామాన్యం ప్రజలంతా నవ్వుకుంటుర్రు. ఇవాళ వీళ్ళకి తెలిసిందా తెలియదా? ఏ తెలిసి మాట్లాడుతురా తెలియక మాట్లాడుతురా? సరే, నువ్వు ఎలక్షన్ ముందు ప్రచారంలో నీ ఇష్టం వచ్చినట్టు చెప్పినావు, అన్ని అబద్ధాలు చెప్పినావు, అది ఎలక్షన్ మూమెంట్ కాబట్టి చెప్పినావు, అయిపోయింది. సరే, నువ్వు అధికారంలోకి వచ్చినావు, అధికారంలోకి వచ్చేదాకా పరిపాలన చేయబోయా? పరిపాలన చేయమంటే ఆ కేసు ఉంది ఈ కేసు ఉంది, నువ్వు 6 గ్యారంటీలు అమలు చేయవు, నీకు 420 వాగ్దానాలు ఉన్నాయి. ఇవన్నీ వదిలేసి కేసులు కేసులని ఎన్ని రోజులు నడుపుతావు అంటున్నా.
కేబినెట్ ఆమోదం లేకుండా కేటీఆర్ ఏకపక్షంగా డబ్బులు ట్రాన్స్ఫర్ చేసిండంటూ దాంట్లో అవినీతి పాల్పడినట్టు కాంగ్రెస్ నేతలు ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఈ అంశంలో మీరు ఎట్లా చూస్తారు?
ఇప్పుడు నేను ఏమంటున్నా, కేటీఆర్ గారు ఇది ఎప్పుడైతే తెర మీదకి వచ్చిన వెంటనే ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఆయన బీయింగ్ ఏ మినిస్టర్గా నేను తెలంగాణ అభివృద్ధిని కోరుకొని తెలంగాణ యూత్కు ఉద్యోగాలు రావాలి, తెలంగాణలో ఆ ఫార్ములా ఈకి సంబంధించినటువంటి ఇవన్నీ జరిగితే ఇక్కడ కూడా హైదరాబాద్ డెవలప్ అవుతుంది, 700 కోట్ల రూపాయల వ్యాపారం జరిగింది మనకి. కాబట్టి నేను తెలంగాణ అభివృద్ధి కోసం హైదరాబాద్ని బ్రాండ్ అంబాసిడర్గా ప్రపంచ పటంలో నిలబెట్టడానికి నేను ఒక మంత్రిగా, ఒక యువకుడిగా, ఒక ఉద్యమకారుడిగా, ఒక లీడర్గా నేను తీసుకున్నవి. దాని తర్వాత జరగాల్సినవన్నీ కూడా అడ్మినిస్ట్రేషన్గా ఐఏఎస్లు వాళ్ళు. ఆయన ఏమంటున్నాడు, ఇక్కడ నుంచి నేరుగా కోటక్ మహీంద్రా బ్యాంక్ నుంచి పోయినాయి అని చెప్తుండు కదా. ఫార్ములా ఈ ఎవరైతే సీఈఓ ఉన్నాడో ఆయన కూడా వచ్చినాయని చెప్పిండు. ఈయన డబ్బులు ఈయన పోయింది వాస్తవమే, ఆడ వచ్చింది వాస్తవమే, లంచం ఏది అంటున్నా, నేనే ఇచ్చినని చెప్తున్నా కదా.
మంత్రిగా నేనే ఇచ్చిన నా ఓరల్ ఇన్స్ట్రక్షన్ ప్రకారమే ఐఏఎస్లు చేసినారని చెప్తున్నాడు కదా. అయితే ఈ డబ్బులు పంపించడానికి వాళ్ళు చెప్పేది ఏంటంటే ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారం అక్కడ అప్రూవల్ ఉండాలి, పర్మిషన్ తీసుకోవాలంటారు. అది చూసుకోవాల్సింది ఎవరు? బ్యాంక్ అధికారులే కదా. బ్యాంక్ అధికారులు కానీ ఐఏఎస్లు కానీ ఇక్కడి నుంచి అక్కడ పోయేటప్పుడు దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది కదా, అవన్నీ అడ్డం వస్తాయి కదా. అవైతే మంత్రిగా కేటీఆర్ గారు పోయి చూడడు కదా. అంటే నేను ఏమంటున్నా, ఇది అడ్మినిస్ట్రేషన్ ల్యాబ్స్ ఏమన్నా ఉంటే అది వేరే కథ, కానీ ఏసీబీకి ఇక్కడ not applicable అని మేము చెప్తా ఉన్నాం. అయినా కూడా అక్కడ నువ్వు ఎఫ్ఐఆర్ అయింది, ఛార్జ్షీట్ కూడా అయిపోయిందని అంటారు. ఇంకా ఛార్జ్షీట్ వేసిన తర్వాత అరెస్టులు ఉండవు, ఇది as per the criminal procedure code. కాబట్టి నీకు ట్రయలే ఉంటుంది ఇక. కాబట్టి మేము ఏమంటున్నాం, ఎంతసేపు ఉన్నా దీని మీద పబ్బం గడుపుకోవాలి. కేటీఆర్ ఫోన్ ట్యాంపరింగ్ చేసిండు, లేకపోతే ఆ సినిమా యాక్టర్ల ముచ్చట వాళ్ళ ఫోన్లు ట్యాంప్ చేసిండు, ఇట్లా చేయొచ్చా అట్లా చేయొచ్చా అని చెప్పేసి దాని మీద ఒకటి తీసుకురావటం.
అంటే ఇదే ఆరోపణలు గతంలో అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఇట్లనే ఆరోపణలు చేశారు. ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఇదే ఆరోపణలు చేశారు. మొన్న జరిగినటువంటి జూబ్లీహిల్స్ బైపోల్లో కూడా ఇదే ఆరోపణలు చేశారు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి, ఇప్పుడు కూడా ఇదే విధంగా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ప్రజలు మరి నిజంగానే నమ్మే అవకాశాలు ఉన్నాయి ఇవన్నీ కూడా.
ఇప్పుడు ఆయన చెప్పింది ఏంది, 42% రిజర్వేషను 6 నెలల్లో కులగణన చట్టబద్ధతతో చేసి రిజర్వేషన్లు ఇస్తాము 42% బీసీలకు అని చెప్పిండు. ఇచ్చిన తర్వాత ఏమైంది, అది నువ్వు డెడికేటెడ్ కమిషన్ వేయటం, ఆ కమిషన్ కూడా ల్యాబ్ ఎక్కువ టైం తీసుకొని వేయటం, దాంట్లో కూడా కులగణన సరిగా చేయకపోవడం, దాంట్లో కూడా బీసీలని తక్కువ చేసి చూపించడం, ఇవన్నీ జరిగినాయి. రిజర్వేషన్స్ మరి ఏ ప్రాతిపదికన 42% అన్నాడు అనేది దానికి తెలియదు. వీళ్ళు కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పిందే డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ వచ్చింది. నేనేమంటా, జనం ఎక్కువ ఉన్నదాన్ని తక్కువ చేసి చూపించిండు. ఆఖరికి ఏం చేసిండు, అసెంబ్లీలో బిల్లు 3 బిల్లు 4 అని చెప్పి అసెంబ్లీలో నేను దీన్ని ఆమోదింపజేస్తున్నా, గవర్నర్ కాడి పంపుతున్నా అన్నాడు. అక్కడి నుంచి రాష్ట్రపతి కాడి పోయింది, అక్కడ పెండింగ్ ఉందో అన్నాడు. ఆ తర్వాత ఆర్డినెన్స్ తీసుకొచ్చినా అన్నాడు, చట్ట సవరణ పంచాయతీరాజ్ యాక్ట్ సవరణ చేస్తున్నా అన్నాడు. చేసి ఆర్డినెన్స్ తెచ్చి అది గవర్నర్ కాడికి పంపినా అన్నాడు, అది రాష్ట్రపతి దగ్గరికి పోయింది అన్నాడు. తర్వాత నేనే పోతున్నా ఢిల్లీకి, అక్కడ జంతర్ మంతర్ల ధర్నా చేసి ఒప్పించుకొని వస్తా అన్నాడు. ఆ ధర్నా చేస్తే ధర్నాలో రాహుల్ గాంధీ ఎందుకు రాలేదు చెప్పలేదు, మల్లికార్జున ఖర్గే ఎందుకు రాలేదో చెప్పలేదు, ప్రధానమంత్రిని కలవలేదు, రాష్ట్రపతిని కలవలేదు, ఇతర నాయకులకి సంబంధించిన వాళ్ళని ఎవరిని కూడా కలవలేదు. అక్కడ అస్త్రశస్త్రాలు అక్కడ వదిలేసిండు, ఇక్కడికి వచ్చిండు, నేను చేయాల్సినవన్నీ చేసినా అని అంటుండు. ఇప్పుడు మళ్ళీ ఏం తీసుకొచ్చిండు జీవో, నిన్న ఒక కొత్త జీవో తీసుకొచ్చిండు. తీసుకొచ్చి ఏమంటాడు ఇప్పుడు, మళ్ళా గతంలో కేసీఆర్ గారు ఇచ్చినట్టే ఇస్తాను, కేసీఆర్ గారు బీసీలకు ద్రోహం చేసిందని చెప్పిండు, కేసీఆర్ బీసీలకి రిజర్వేషన్ వచ్చేటట్టు సరిగా ప్రయత్నం చేయలేదని చెప్పిండు, నేను చేస్తున్నా అని చెప్పిండు. ఆఖరికి ఏమైంది, బొక్క బోర్ల పడ్డాడు హైకోర్టులో, సుప్రీంకోర్టులో. ఇలా బొక్క బోర్ల పడ్డాక మళ్ళీ ఏం చేసిండు, ఇలా కేసీఆర్ గారి కన్నా తక్కువ ఇస్తున్నాడు. అంటే ఈ విషయాలన్నీ కూడా ప్రజలకు తెలిసిపోయినాయి. ఈ ప్రజలలో పబ్లిక్లో పూర్తి స్థాయిలో పోయినప్పుడు ఇలా రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కానీ లేకపోతే లోకల్ బాడీ ఎలక్షన్స్ కానీ ఇవి వస్తున్న సందర్భంలో మళ్ళీ ఏం చేస్తున్నాడు ఇప్పుడు, కేటీఆర్ని అరెస్ట్ చేస్తున్నాం అని మళ్ళీ ఒక బూచి చూపిస్తుండు. ఇక వచ్చారా పులి, వచ్చారా నాయన పులి వచ్చే అని చెప్పి వెనకటి కథలాగానే ఇప్పుడు కేటీఆర్ మీద పడ్డాడు. మళ్ళీ ఇప్పుడు కేటీఆర్ అంటే మీద తిట్టుకుంటూ తిరిగి ఈ ఎలక్షన్ చేసుకోవాలని చూస్తున్నాడు.
ఇంకో విషయం ఏంటంటే ఫార్ములా ఈ వల్ల రాష్ట్రానికి ఒరిగింది ఏం లేదు, రాష్ట్రానికి దాంతో ఏం పెట్టుబడులు రాలేదు. మేము ప్రపంచ సుందరీకరణ పోటీలు ఇక్కడ పెట్టినాం, సుందరీమణుల పోటీలు పెట్టినాం, దానివల్ల చాలా వరకు పెట్టుబడులు వచ్చే అవకాశాలు ఉన్నాయని ప్రభుత్వం చెప్తా ఉంది. మీరేం చెప్తారు ఈ విషయంలో?
ఇప్పుడు ఆ ప్రపంచ పోటీలు పెట్టడం వల్ల ఆ మిల్లా మ్యాగీ ఏదైతే ఉన్నదో ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ ద్వారా ఆమె మిస్ అట్లాంటి స్థాయికి వచ్చినటువంటి మనిషి ఆ రకంగా స్టేట్మెంట్ ఇచ్చిందంటే ఇది పరువు దిగజార్చాడు. తెలంగాణ రాష్ట్రం యొక్క పరువే కాదు, భారతదేశానికి సంబంధించినటువంటి మహిళలు ఏ ఇతర దేశానికి పోయినా ఆ కట్టుబొట్టు చూసి మన శారీ, మన సంప్రదాయాలు, సంస్కృతులు ఇవన్నీ చూసి లేచి నిలబడి గౌరవించేటువంటి పరిస్థితులు ఉండే ఫరల్లో. ఈయన చేసిన తతంగానికి తెలంగాణ పరువు తీసిండు, అటు భారతదేశం యొక్క పరువు తీసిండు. కాబట్టి నేనేమంటున్నా, ఆ ప్రపంచ సుందరీమణుల ద్వారా ఏమీ జరగలేదు. ఈ ఫార్ములా ద్వారా ఇది మొత్తం కూడా భారతదేశమే ప్రపంచమే ఇటువైపు హైదరాబాద్ వైపు తిరిగే విధంగా చేశాడు. కేటీఆర్ గారు 700 కోట్ల రూపాయలు ఆ ఒక్క బిజినెస్ కావటానికి దాని యొక్క ఏదైతే ఉన్నదో ఆ చేసిన దాని కార్యక్రమం మీద 700 కోట్ల రూపాయల ఇన్కమ్ వచ్చింది మనకి. కాబట్టి నేనేమంటున్నా, ఇంకా పెట్టుబడులు వచ్చాయి, నిరుద్యోగ ఉద్యోగాలు దొరికాయి. అది అందరూ ఎండార్సీ చేసిన విషయమే. వీళ్ళు కూడా తర్వాత ఒప్పుకున్నాడు. ఈయన కూడా ఆ సీఈఓ వచ్చి మన గవర్నమెంట్ మారిన తర్వాత ఈయన చేస్తా అని చెప్పిండు, వానికి మాట ఇచ్చిండు. కానీ మళ్ళీ తర్వాత ఏమైంది, ఏం సంగతో తెలియదు. మళ్ళీ తప్పుడు కేసులు బనాయించి కేటీఆర్ గారిని పెట్టి బదనాం చేసి ఆ హైదరాబాద్లో ఈ రకంగా జరిగిందని, లేకపోతే కాళేశ్వరం కూలిపోయిందని, లేకపోతే ఇంకోటి ఇంకోటి అని చెప్పి ప్రయత్నం చేస్తారు. ఎన్ని రోజులు నిలబడవు. నువ్వు చేసిన ప్రపంచ సుందరిమణుల పోటీ ద్వారా నీకు తెలంగాణకు చెడ్డ పేరు వచ్చింది, భారతదేశానికి చెడ్డ పేరు వచ్చింది. కానీ దాని ద్వారా ఇంచిత్ ఒక్క పైసా కూడా మనకి ప్రయోజనం జరగలేదు. దాని ద్వారా ఇంకా మొట్టికాయలు అయినాయి కానీ తెలంగాణ పరువు దిగజార్చింది కానీ మంచి అయితే చేయలేదు.
మరి ప్రభుత్వం ఈ ఫార్ములా ఈ రేసు ఎందుకు కొనసాగించలేదు, ఎందుకు ఆపేసింది, ఎందుకు నిలిపివేసింది అనుకోవచ్చు?
నేను అదే అంటున్నా, వాళ్ళకి సరైనటువంటి అవగాహన లేదు, దాని మీద తెలివితేటలు లేవు. ఒకవేళ అడిగితే మన డౌట్స్ ఉంటే కేటీఆర్ గారిని అడిగితే చెప్పేవాడు. అంతే. ఎంతసేపు ఉన్నా ఇవి జరిగితే మళ్ళీ కేటీఆర్ గారి పేరు బయటకు వస్తుంది, కేటీఆర్ ద్వారానే ఇట్లా ఉద్యోగాలు వచ్చినాయి, కేటీఆర్ ద్వారానే ఇక్కడ కంపెనీలు వచ్చినాయి, ఈ కార్ సంబంధించినటువంటి ఇదంతా కూడా మళ్ళీ బీఆర్ఎస్కి మళ్ళీ కేటీఆర్కి కేసీఆర్కి పేరు వస్తుంది. కాబట్టి కేటీఆర్ తీసుకొచ్చిన ఏమైనా మనము దాన్ని తూడ్చివేయాలి, చరిత్రలు లేకుండా చేయాలనేది ఆయన కార్యక్రమాలు. దాన్నే భాగంగానే అక్కడ మేడిగడ్డలో ఒకటో రెండో కుంగిపోతే దాన్ని రిపేర్ చేయకుండా ఇవాళ వాళ్ళు ఇచ్చిన కమిషన్ రిపోర్ట్ ఏంటంటే బాగు చేసుకోమని చెప్పారు. ఆఖరికి మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చారు. అంటే ఫస్ట్ ఏంటంటే కేసీఆర్ కాళేశ్వరం కూలేశ్వరం కూలిపోయింది, కమిషన్లు లక్ష కోట్లు లక్ష కోట్లను ప్రచారం చేయాలి. అంటే అది క్రెడిట్ కేసీఆర్కి రావద్దు, అది బీఆర్ఎస్కి రావద్దు, అంటే బదనాం చేయాలి. అట్లనే ఇక్కడ కూడా ఈ ఫార్ములాకు సంబంధించి కేసీఆర్ని బదనాం చేయాలి, బీఆర్ఎస్ని బదనాం చేయాలి. దీనికి వచ్చేది లేదు, పోయేది లేదు. ఇదంతా కూడా దీంట్లో అవినీతి జరిగింది. 44 కోట్ల రూపాయల అవినీతి ఏందిరా నాయన, డైరెక్ట్ ఇక్కడి నుంచి అక్కడికి పోయినాయి అని మనోడు చెప్పే, అక్కడ కూడా వాడు చెప్పే, ఇంకా అవినీతి ఏముంది అంటే తలతోకలేని ఒక వాదన తీసుకొస్తూ ఇవాళ చేతగాక దీన్ని నిమ్మలంగా ఏం చేసిండు, అటువైపు నెట్టిండు. మరి అరెస్ట్ అరెస్ట్ అంటూ నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీకు నిజంగా అలానే చట్టంలో ఏదైనా ఉంటే, లూఫోల్స్ ఉంటే, తప్పులు చేస్తే మా తప్పేందో మా వాళ్ళు ఏమని కేటీఆర్ గారే చెప్పిండుగా, అరెస్ట్ చేయమని చెప్పి. నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే, నువ్వు ఒక నిజాయితీ గల నాయకుడు అయితే నా మీద ఈడీ కేసులు ఉన్నాయి, నీ మీద కూడా ఈడీ కేసులు ఉన్నాయి, బ్యాంచ్ ఇద్దరం కూర్చుందాం రా, కూర్చొని లై డిటెక్టర్ టెస్ట్కి పోదాం రా అని చెప్పేసి అన్నాడు. ఇంతవరకు దిక్కుమొక్కు లేదు, దాన్ని భయపడిపోయిండు. దానికి ఏ నాయకుడు స్పందించడు, ఏ మంత్రి స్పందించడు, ఏ సీనియర్ నాయకుడు, ముఖ్యమంత్రి ఎవరు స్పందించరు. ఇప్పటికైనా చెప్తున్నాం, మీకు దమ్ము ధైర్యం ఉంటే గాంధీ భవన్కే వస్తాం మేము. గాంధీ భవన్లో మా కేటీఆర్ గారిని తీసుకొని వస్తాం. నీకు దమ్ము ఉంటే, నిజంగా మీకు చిత్తశుద్ధి, ప్రజాపాలన, లేకపోతే మీరు పారదర్శకమైన పాలన అంటారు కదా, నీకు దమ్ముంటే నీకు గాంధీ భవన్లో కూర్చుందాం. గాంధీ భవన్లో కేటీఆర్ వచ్చి పీట వేసుకొని కూర్చుంటాడు, మేమందరం ఉంటాం. నీకు దమ్ముంటే ముఖ్యమంత్రి కూర్చొని నీ నాయకులు ఎందుకు తెచ్చుకో, లై డిటెక్టర్ టెస్ట్ పెట్టుకుందాం, మొత్తం మీడియా కెమెరాలు అన్నీ పెడదాం, మొత్తం తెలంగాణ కాదు భారతదేశ సమాజం చూసుకుంటేట్టు బాంచేత నువ్వు దొంగవా మేము దొంగలమా, ఎవడు దొంగ తేలిపోవాలి.
అంటే త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి, అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్ సంబంధించినటువంటి కార్పొరేషన్ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. ప్రజలు మళ్ళోసారి నమ్మి కాంగ్రెస్ పార్టీ కోటేసే అవకాశం ఉంది. ఎందుకంటే రీసెంట్గానే జూబ్లీహిల్స్ బైపోల్లో కూడా కాంగ్రెస్ పార్టీ భారీ విజయం సాధించింది. మళ్ళా ఇక్కడ కూడా అట్లాంటి పరిస్థితులు ఏర్పడతాయి అనుకుంటున్నా, ఎట్లా చూస్తారు అది?
ఇప్పుడు అధికారంలో ఉన్నది గవర్నమెంట్, ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉన్నది. అధికారాలు దుర్వినియోగం చేశారు, విచ్చలవిడిగా డబ్బులు పంచారు, తర్వాత రిగ్గింగ్ చేశారు, తర్వాత కుక్కర్లు పంచారు, చీరలు పంచారు, పోలింగ్ స్టేషన్లోనే 2500 ఎమ్మటి ఓట్లుకి డబ్బులు ఇచ్చారు. ఆ తర్వాత కొంతమంది ఇళ్ళకి పోయి బెదిరించారు, మా వాళ్ళకు ఓటైపోతే మా వాడు ఓడిపోతే నీ సంగతి చూస్తామని. అంటే సామ భేద దాన దండోపాయాలు ఎన్ని అయితే చేయాలనో అన్నీ చేసిర్రు. ఆ మిరాయి సినిమా చూసినాను, మిరాయి సినిమాలో వాడు ఉంటాడు, ఎవడైతే విలన్ ఉంటాడో ఆ విలన్ గాడు ఏం చేస్తాడంటే మొత్తం ఆ కుంభమేళాని, జరుగుతున్న కుంభమేళాన్ని కంట్రోల్లో తీసుకుంటాడు. కంట్రోల్ తీసుకొని దాని మీద ప్రయోగం చేస్తాడు, తాంత్రిక విద్యలు. అట్లనే వీళ్ళు కుంభమేళాలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ మహావీరు ఆ సినిమాలో ఎట్లా చేశాడో వీళ్ళు అట్లా చేశారు జూబ్లీహిల్స్ మీద. ఏంటి డబ్బు దుర్వినియోగం, రిగ్గింగు, చీరలు, డబ్బులు, బెదిరింపులు, గుండాలు, రౌడీలు, ఎన్ని రకాలుగా వాళ్ళ చేతులు ఉన్నాయి అన్ని రకాలుగా చేసి గెలిచిర్రు. అది గెలుపు మేము భావించట్లేదు. మేము గతంలో వచ్చిన ఎలక్షన్స్ కన్నా బ్రహ్మాండంగా ఓట్లు మాకు పెరిగిపోయినాయి. అంటే ప్రజలు ప్రతిపక్ష పార్టీగా టీఆర్ఎస్ఏ అని చెప్పి, బీఆర్ఎస్ఏ అని చెప్పి ప్రమోట్ చేసిర్రు. రేపు రాబోయే కాలంలో నువ్వు కనుక ఈ 4-6 గ్యారంటీలు కానీ 420 హామీలు కనుక నువ్వు నెరవేర్చకపోతే ముఖ్యమంత్రి జుట్టు పట్టుకొని ప్రజలు గుంజి కిందికి వేసి బీఆర్ఎస్ని పైన కూర్చోబెడతామని చెప్పి జూబ్లీ హిల్స్లో చూపించారు. అది మేము మేము ఓటమిగా భావించట్లే, నైతిక విజయంగా భావిస్తున్నాం. వాళ్ళు అవన్నీ ఉంచుకొని వాళ్ళు గెలిచారు.
రేపు కూడా ఇక్కడ ప్రయోగం చేస్తారు నువ్వు అన్నట్టు, జిహెచ్ఎంసీలో కావచ్చు, లోకల్ బాడీలో కావచ్చు చేస్తారు. కాకపోతే ప్రజలందరూ కూడా ఇలా జూబ్లీ హిల్స్లో కాకుండా ఇలా గ్రామీణ వాతావరణంలో రైతాంగం, లేకపోతే అక్కడ ఉన్న హాస్టల్ విద్యార్థులు కావచ్చు, మహిళలు కావచ్చు, ఇస్తానన్న 2500 ఇవ్వలే, తులం బంగారం రాలే, షాది ముబారక్ కళ్యాణి అది అట్లనే పోయింది. తర్వాత ఇవన్నీ కూడా మనకి గిట్టుబాటు ధరలు లేవు.
అంటే మీరు అన్నట్టు ఇక్కడ ఏ విధంగా ప్రలోభ పెట్టారో అక్కడ కూడా ప్రలోభ పెట్టే అవకాశాలు ఉంటాయి మీరు అన్నట్టు.
నేనేమంటా అదే గ్రామీణ వాతావరణంలో ప్రజలు చాలా చైతన్యంగా అయి ఉన్నారు. ఇలా కేసీఆర్ అనే నాయకుడు పోవడం ద్వారా వాళ్ళకి జరిగిన నష్టం కండ్ల ముందు కనబడుతుంది. 2500 రూపాయలకి 4000 ఇస్తా అన్నాడు, తర్వాత వృద్ధులకు పెంచుతా అన్నాడు, తర్వాత వికలాంగులకు పెంచుతా అన్నాడు, పెంచలేదు. తర్వాత రైతుకు గిట్టుబాటు ధరలు లేవు, కొనలేదు పంటలు, రైతాంగం 600-700 మంది చచ్చిపోయారు. ఇదంతా కూడా గ్రామీణ వాతావరణంలో ఉంటుంది. ఇవన్నీ కూడా ఎఫెక్ట్ ఎక్కడ జరిగిందంటే గ్రామీణ వాతావరణంలో జరిగింది. రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని తప్పకుండా చీరి చింతకు కడతారు.
అంటే మీరు ఇన్ని చెప్తా ఉన్నారు, ప్రభుత్వం మరోపక్క 2 ఏళ్ల విజయోత్సవ సభలకు సిద్ధమవుతా ఉంది, ప్రజలంతా ఆదరిస్తున్నారని కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది.
నేనేమంటున్నా, వాళ్ళు ఏదో ఒకటి చెప్పాలి కదా. ఇప్పుడు ఏది చెప్పకపోతే అక్కడ రాహుల్ గాంధీ మొట్టికాయలు వేస్తాడు, మల్లికార్జున ఖర్గేనో సి వేణుగోపాల్కో ఏదో ఒకటి చెప్పాలి కదా. అంటే విజయోత్సవాలు చేస్తూ ఉన్నాం, దానికి ఇంత డబ్బులు ఖర్చు పెట్టడం, అంగు ఆర్భాటాలు, ఇదంతా వీడియోలు, మన ప్రభుత్వం సక్సెస్ అయిందని. నువ్వు బీహార్ ఎలక్షన్స్కి ముందే ఇక్కడ లోకల్ బాడీ ఇలా చేసిన రిజర్వేషన్ ఇస్తా అని చెప్పిండు కదా, 42% ఇస్తా అని అన్నాడు కదా. ఆ బీహార్ ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ కులగణనం చేసిర్రు, ఇక్కడ తెలంగాణలో సక్సెస్ అయినామని చెప్పి అక్కడ ఉపన్యాసాలు ఇచ్చారు. ఇప్పుడు అక్కడ ఎలక్షన్ అయిపోయింది, అక్కడ బోర్ల ఒక్కలు పడ్డారు, వెనకదంతా మన ముందు 3 పొర్లు బొర్లిర్రు కాంగ్రెస్ పార్టీ. ఇంకా ఇప్పుడు ఏముందిగా? కాబట్టి నేనేమంటున్నా, మళ్ళీ ఏదో ఒకటి క్రియేట్ చేసి బాంబులు కాల్చో, లేకపోతే ఉత్సవాలనో, లేకపోతే ఇంకోటి ఏమి ఉద్ధరించారని మీరు ఉత్సవాలు చేస్తారు. ఇలా విద్యార్థులు ఇలా మీకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని జాబ్ క్యాలెండర్ అన్నాడు, ఇచ్చిండా? ఇవ్వలే కదా. మరి మహిళలకి పెంచుతా అన్నాడు, పెంచలే కదా. రైతు బంధు రైతు బీమా ఎడిపోయినాయో తెలియదు కదా. అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ ఎక్కడ పోయిందో తెలియదు కదా. మహాత్మా జ్యోతిరావు ఓవర్సీస్ స్కాలర్షిప్ ఎక్కడ పోయిందో తెలియదు కదా. బీసీలకు 42% పంగనామాలు బొడగుండు గీకి నడిబజార్లో బీసీలను నిలబెట్టి మనకి పంగనామాలు పెట్టి ఇలా బీసీల బతుకును ఆగం చేసినావు కదా. పెడతా అంటే ఆశ, కొడతా అంటే భయం. ఇంత ఘోరం, ఇంత దరిద్రంగా, ఇంత హేయంగా, ఇంత నిట్ట నిలువున మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ బీసీలని అంటే ఏ ముఖం పెట్టుకొని నువ్వు ఉత్సవాలు చేస్తావని నేను అడుగుతున్నా. ఉత్సవాలు చేయడానికి నీకు రైట్ లేదు. నువ్వు చేసేది ఏమన్నా ఉంటే నువ్వు మోసానికి సంబంధించిన దాంట్లో సక్సెస్ అయినా ఉత్సవాలు చేయి. తెలంగాణ ప్రజల్ని నేను మోసం చేసినా మోసం చేయటంలో నేను సక్సెస్ అయినా అని చెప్పి ఉత్సవాలు చేయి.
అంటే అసెంబ్లీ ఎన్నికల్లో గ్రామీణ ప్రాంతాల్లోనే ఎక్కువ ఎమ్మెల్యే సీట్లు వచ్చినాయి కాంగ్రెస్ పార్టీకి. ఇప్పుడు కూడా గ్రామీణ ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారు ఖచ్చితంగా. ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళనే గెలిపిస్తారని చెప్తా ఉన్నారు.
ఇప్పుడు అదే నేను గ్రామీణ వాతావరణంలో చాకలి వాళ్ళు, మంగళ వాళ్ళు, కుమ్మరి వాళ్ళు, కమ్మరి వాళ్ళు, దూదేకుల వాళ్ళు, ఆరకటిక వాళ్ళు, వీరముష్టి వాళ్ళు, పూసల వాళ్ళు, మేదర్ వాళ్ళు, వడ్రంగి వాళ్ళు, కంసాలి వాళ్ళు, శిల్పులు, వీళ్ళందరూ కూడా కుమ్మరి వాళ్ళు, వీళ్ళందరూ కూడా వీడి ఏదైతే ప్రభుత్వం 42% ఇస్తా అంటే ఓట్లేసిరు తమ్మి ఆ రోజు.
ఇది కాంగ్రెస్ పార్టీకి.
ఇప్పుడు కూడా మేము కట్టుబడి ఉన్న 42% రిజర్వేషన్ పార్టీ పరంగా ఇస్తామని చెప్తా ఉన్నారు.
పార్టీ పరంగా ఇస్తే నీకు నిలబడదు కదా, పార్టీ పరంగా ఇస్తే నీకు చేయి గుర్తు ఉండదు కదా, అందులో కారు గుర్తు ఉండదు కదా. నువ్వు ఎవరికి ఎవడు ఏ పార్టీ ఎవడు ఏందో తెలియదు. ఒకడు వస్తాడు, ఇంకోటి ఇక్కడ నువ్వు బీసీకి ఇస్తే ఇంకోటి వచ్చి ఓసీకి ఇస్తాడు, లేకపోతే ఓసీ వాడు ఒకడు రియల్ ఎస్టేట్ చేసినోడు డబ్బులు తీసుకుని వస్తాడు. అట్లా నీకు గ్యారంటీ ఉండదు కదా. నీకు రిజర్వేషన్ ఇవ్వటం అంటే ఏంటంటే ఎస్సీ ఎస్టీలకు ఎట్లా రిజర్వేషన్ ఇచ్చారు రాజ్యాంగబద్ధంగా, అక్కడ ఫలానా ప్లేసు బీసీ రిజర్వేషన్ అంటే అన్ని పార్టీలు బీసీలకి వేయాలి. ఇంకోటి ఎవడన్నా ఇండిపెండెంట్ వాడు రావాలన్నా బీసీ వాడే రావాలి, ఇంకా ఓసీ ఓడో ఎస్టీ ఓడో ఎస్టీ ఓడో రానికి లేదు. అంటే దానికి ఏంటంటే ప్రొటెక్షన్, రక్షణ కవచం రిజర్వేషన్ అనేది అదే ఒక కవచం అన్నమాట. అట్లాంటి కవచం లేని కాడ నువ్వు పార్టీ పరంగా ఇస్తే అది నడవదు, అది ఒక పెద్ద మోసం అన్నమాట.
అంటే ఫైనల్గా చెప్పండి, స్థానిక సంస్థల ఎలక్షన్లో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి ఓటేసే అంటే అవకాశాలు ఎక్కువ వరకు ఉంటాయి. ఈసారి కూడా అలాంటి పరిస్థితులు ఏమైనా కనబడతాయి అంటారా?
ఈ 100కి 100% అలాంటి పరిస్థితి లేదు. ఇవాళ సమాజం అంతా జాగృతి అయింది. తెలంగాణ అందరూ కూడా, తెలంగాణ రైతాంగము, మహిళలు, తర్వాత నిరుద్యోగులు ఎవరైతే మన మీద యుద్ధం ప్రకటించారు ఆ రోజు నిరుద్యోగ యువత వాళ్ళందరూ కూడా ఇవాళ తేరుకున్నారు. 2 లక్షల ఉద్యోగాలు అన్నాడు, ఇవ్వలేదు. కాబట్టి నేనేమంటున్నా, ఆ నిరుద్యోగ యువతే మళ్ళీ ఈరోజు గ్రామీణ వాతావరణంలో ఈ నిరుద్యోగులు పోయి అక్కలకి, అమ్మమ్మలకి, నాయనమ్మలకి, వాళ్ళ తల్లిదండ్రులకి కాలు మొక్కిర్రు ఆ రోజు ఓట్లేయమని. మరి ఏదైనా మీకు ఉద్యోగం వచ్చిందంటే వీడికి ఉద్యోగం రాలే. ఇవాళ వీడు హైదరాబాద్ నుంచి ఊర్లోకి పోయే పరిస్థితి లేదు. వాడేమో అప్పులు చేసి ఇంటికి వీళ్ళకి డబ్బులు పంపుతూ ఉండు హాస్టల్లో ఉండటానికి. కాబట్టి వీళ్ళు ఫోన్ చేస్తే ఏం చెప్తారు, మాకు ఉద్యోగం రాంది, మేము వాడికి రామంటారు. నా కొడక మీరు ఉద్యోగం ఇస్తానని చెప్తే కదరా మేము కేసీఆర్ని పోగొట్టుకున్నదని చెప్పి వాళ్ళు ఏడుస్తున్నారు. అంటే ఉద్యోగాలు రాలేదు, కేసీఆర్ లేడు. కేసీఆర్ ఉంటేనంటే ఆ పెన్షన్లో రైతు బంధో రైతు బీమో ఏదో వస్తే జనాలలో డబ్బులు 4 పైసలు మెదులుతుంటే అందరూ సంతోషంగా ఉండే, పంటలు గిట్టుబాటు ధర ఉండే, సమయానికి కొనే, బ్యాంకులో డబ్బులు వేసే, విత్తనాలు కొనకపోయా, విత్తనాలు ఇయ్యకపోయా, పండించిన పంట కొనకపోయా, రైతాంగం చచ్చిపోయా. ఇంకా రైతులే కదా 70% ఉన్నది. ఆ రైతాంగాన్ని నువ్వు ఏడిపించినాక రైతులంతా లేచి కూస్తున్నారు. ఇవాళ బీసీ వర్గాలు లేచి కూస్తున్నాయి, ఎస్సీ వర్గాలు లేచి కూస్తున్నాయి, విద్యార్థులు అయితే తిరగబడి ఇలా కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఊర్లలోకి వస్తే. కాబట్టి నేనేమంటున్నా, ఆనాటి పరిస్థితులు వేరు, నువ్వు ఈనాటి పరిస్థితులు వేరు. ఇవాళ తెలంగాణలో 40 లక్షలు ఉన్న భూమి 20 లక్షలకు పోయింది. ఇలా ఊర్లలో పోయింది తమ్మి, నువ్వు ఏ జిల్లాలోనైనా 30-40 లక్షల ఎకరకు పోయింది కేసీఆర్ పాలనలో. మళ్ళీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో వెనకకు పోయింది, కొనేవాడు కూడా లేడు. నాకు వద్దు భూమి, మేము కొనమనే పరిస్థితి వచ్చింది. ఆ రోజు భూమి అమ్మడం అమ్మితే వాడు కొనాలికి ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి కొనుక్కున్నారు. ఎందుకు? రైతు బంధు, రైతు బీమా, 24 గంటల కరెంటు, వాటరు, బ్రహ్మాండంగా రైతు రాజులాగా బతికింది కదా, ఆత్మగౌరవంతో కేసీఆర్ పాలనలో బతికింది కదా. నువ్వు మొత్తం ధ్వంసం చేసినావు కదా. ఈరోజు రైతాంగం ఏడుస్తుంది, రైతాంగం రెక్కలు ఇచ్చినావు కదా, రెడ్లు రెడ్లు అని చెప్పి నిన్ను నమ్ముకొని ఆ రెడ్లందరూ రైతాంగంలో ఉన్న గ్రామీణ ప్రాంతంలో ఉన్న రెడ్డి సోదరులంతా కూడా ఈయన ట్రాప్లో పడి ఓట్లేస్తే ఇలా రైతాంగమే రెక్కలు విరిచిండు. ఆ రైతాంగమే ఫస్ట్ ఏడుస్తున్నది, ఆ రెడ్డి జాతే ఫస్ట్ ఏడుస్తున్నది, ఆ రెడ్డిలకే అన్యాయం చేసిండు ఈయన కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి నేను ఏమంటున్నా, వాళ్ళందరూ కూడా వీళ్ళకి ఓట్లు వేసే పరిస్థితి లేదు. లోకల్ బాడీ ఎలక్షన్ కానీ, జిహెచ్ఎంసీ ఎలక్షన్ కానీ, ఉప ఎన్నికలు కానీ, జనరల్ ఎన్నికలు కానీ, ఏ ఎలక్షన్ వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీని ఇవాళ కోదండం కనుక ఎలాడదీసి కింద రెగ్గంపలేసి మంట పెట్టాలని సిద్ధంగా ఉన్నారు.